టాలీవుడ్ హీరో రాజ్ తరుణ్ ఇప్పుడు చిక్కుల్లో పడ్డారు. ఇప్పటికే సినిమా విజయాలు లేక కెరీర్లో ఇబ్బంది పడుతున్న రాజ్ తరుణ్ పర్సనల్ లైఫ్లోనూ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి రాజ్ తరుణ్ మోసం చేశాడని లావణ్య అనే అమ్మాయి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పదకొండు సంవత్సరాలుగా తాను రాజ్ తరుణ్ రిలేషన్లో ఉన్నట్టు తెలిపిందామె. తామిద్దరం గుడిలో రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నట్టు చెబుతోంది. సినీ హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఇప్పుడు తనని వదిలేశాడని ఆరోపిస్తోందామె. రాజ్ తరుణ్ను వదిలేయాలని, లేదంటే చంపేస్తామంటూ కొందరు బెదిరిస్తున్నారంటూ కంప్లైంట్లో పేర్కొంది. తనను అన్యాయంగా డ్రగ్స్ కేసులో ఇరికించారని, నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నానని ఆమె వాపోతోంది. మూడు నెలల నుంచి రాజ్ తరుణ్ తన నుంచి దూరంగా ఉంటున్నట్టు కూడా చెప్తోంది లావణ్య. లావణ్య ఫిర్యాదుకు అసలు కారణం చూస్తే మాల్వీ మల్హోత్రా. ఆమె రాజ్ తరుణ్తో కలిసి తిరగబడరా స్వామి అనే సినిమాలో నటించారు. అయితే మాల్వీ మల్హోత్రా ఆమె సోదరుడు మయాంక్ తనను బెదిరించారని లావణ్య ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ జీవితంలోంచి వెళ్ళకపోతే చంపుతామంటూ వాళ్ళిద్దరూ బెదిరించారని నార్సింగ్ పోలీసులకు రాసిన ఫిర్యాదులో లావణ్య తెలియజేసింది. అంతేకాదు, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి తమ నాన్నకు ఫ్రెండ్ అని, తాము తలుచుకుంటే ఏమైనా చేస్తామంటూ మాల్వీ మల్హోత్రా ఆమె సోదరుడు మయాంక్ తనను బెదిరించినట్టు లావణ్య ఆరోపిస్తోంది. మాల్వీ ట్రాప్లో పడి రాజ్ తరుణ్ తనను దూరం పెడుతున్నాడంటూ లావణ్య ఆరోపించింది. మాల్వీ మల్హోత్రాతో ఎఫ్ఐఆర్ కారణంగానే రాజ్ తరుణ్ తనను పక్కన పెట్టాడని లావణ్య ఫిర్యాదు చేసింది. మాల్వీ మల్హోత్రాను కలుసుకోవడానికి తరచూ రాజ్ తరుణ్ ముంబై వెళ్లేవాడని లావణ్య చెప్తోంది. అంతేకాదు, రాజ్ తరుణ్ లైఫ్ నుంచి బయటకు వెళ్లడానికి మాల్వీ మల్హోత్రా ఆమె సోదరుడు మయాంక్ తనకు డబ్బు కూడా ఆశ చూపించారని, ఎందుకు వినకపోవడంతో చంపేస్తామని ఇప్పుడు బెదిరిస్తున్నట్టు లావణ్య తన ఫిర్యాదులో వివరించింది. కానీ తాను రాజ్ తరుణ్ లేకపోతే ఉండలేనంటోంది. తాను రాజ్ తరుణ్తో కలిసి ఉండాలని ఇప్పుడు కోరుకుంటుందామె. రాజ్ తరుణ్ ప్రస్తుతం తిరగబడరా స్వామి అనే మూవీ చేస్తున్నారు. ఏఎస్ రవికుమార్ దర్శకత్వం వహించిన ఈ మూవీ త్వరలో విడుదల కానుంది. మాల్వీ మల్హోత్రా, మన్నార్ చోప్రా ఇందులో హీరోయిన్స్గా నటించారు. ఇండస్ట్రీకి ఉయ్యాల జంపాల సినిమాతో ఎంట్రీ ఇచ్చిన రాజ్ తరుణ్ ఆ తర్వాత సినిమా చూపిస్తామావా, కుమారి ట్వంటీ వన్ ఎఫ్ సినిమాలో నటించారు. హ్యాట్రిక్ హిట్స్ అందుకున్నారు. గత ఎనిమిదేళ్లుగా ఆయనకి సరైన హిట్ అయితే పడలేదు.